హాయ్ అండి, ఇది పాలతో చేసేదన్నమాట రవ్వ కేసరి. ఇలా చేయండి, ఎంతో ఇష్టంగా పిల్లలు కానీ తింటారు. మనం పూజలకు ఉపయోగించవచ్చు. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ అయితే కొంచెం నెయ్యి వేసి దాంట్లో కొంచెం ద్రాక్ష వేయండి ఫస్ట్, తర్వాత జీడిపప్పు వేయండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్క తీసి పెట్టండి. మనము ఇలా ఎందుకు పాలతో చేయాలంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు అవన్నీ పక్కకు తీసేసిన తర్వాత మనం కొంచెం గీ వేసి కొంచెం తర్వాత ఒక కప్పు సుజీ రవ్వ తీసుకోవాలి. ఈ సుజీ రవ్వ ఒక కప్పు తీసుకుంటే పాలైతే మూడు కప్పులు తీసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా గట్టిగా అయిపోతుంది, తక్కువ వాటర్ వేయకూడదు. నేనైతే ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, సుజీ రవ్వ. దీన్ని బాగా ఫ్రై చేశాను మీడియంలో పెట్టి మంట, ఎందుకంటే గడ్డలు కడుతుంది అనమాట. ఇలా బాగా ఫ్రై చేసుకుంటే మనం పాలు పోసినప్పుడు కలదిప్పుకోకున్నా కానీ గడ్డ కట్టదు, అంత బాగుంటుంది. అందుకే ఇలా బాగా ఫ్రై చేసేసిన తర్వాత పాలు కానీ ముందుగానే కాంచి పెట్టుకోవాలండి. ఎందుకంటే పాలు అలానే పోస్తే గడ్డ కట్టిపోతాయి, నీట్గా రాదు. అందుకు ముందుగా పాలు కానీ కాంచి పెట్టుకున్నాను, మూడు కప్పులు అనమాట. కొన్ని కొన్ని పోసుకుంటా తిప్పాలన్నమాట, గడ్డ కట్టుకోకుండా. అసలు గడ్డ కట్టదండి కేసరి, బాగా వస్తుంది, స్మూత్గా ఉంటుంది తినేటప్పుడు కానీ. సార్ చూడండి, ఇలా ఇలా స్మూత్గా చిన్నగా కొన్ని కొన్ని పాలు పోసుకుంటా చేయాలన్నమాట. ఇది పూజకి బాగా ఉపయోగపడుతుంది. ఎవరికన్నా పెట్టినా కానీ చాలా టేస్టీగా తింటారండి. పూజ చేసేటప్పుడు ఇప్పుడైతే నవరాత్రులు వస్తున్నాయి కదా, దానికి బాగా యూజ్ అవుతుంది. మీరు పూజ చేయడానికి సింపుల్గా ఈజీగా అయిపోతుంది, ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ పట్టదు. కొంచెం ఓపిక చేసుకొని చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ముందుగానే వేపి వేయించి పెట్టుకున్నాం కదా, అవి కానీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను బాగా ఇది ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కొంచెం కలర్ వేయచ్చు. కలర్ నేను వేయలేదు, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి, అంత హెల్ అన్హెల్తీ కదా, అందుకు వేయలేదు. చూడండి ఎంత స్మూత్గా ఉంది. ఇప్పుడు కొంచెం గీ వేసుకోండి, ఎందుకంటే అంటు కడుతుంది అనమాట, కింద మాడిపోకుండా కొంచెం గీ వేసినామనుకో అలా ఏముండదు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. యూట్యూబ్ చేయడం చాలా కష్టం అండి, చాలా ఈజీ అంటారు కానీ వంటలు చేసి మనమైతే టూ మినిట్స్లో అయిపోగొట్టేయచ్చు. ఇలా చేయడం టైం పడుతుందన్నమాట. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా గడ్డలు లేకోకుండా బాగా ఫ్రై చేయండి సిమ్లో పెట్టుకొని. తర్వాత కొంచెం చక్కెర వేసుకోండి, మీరు ఎంత తింటే అంత, తక్కువ ఉండేదే బాగుంటుంది, ఎక్కువ తినకూడదండి స్వీటు. కొంచెం చక్కెర వేసుకొని లాస్ట్లో బాగా ఫ్రై చేసేసి సిమ్లో పెట్టిన తర్వాత బాగా ఫ్రై చేయండి చిన్నగా.
నెయ్యి ఎక్కువ పడడం వల్ల కొంచెం టేస్ట్ వస్తుంది. కొంతమంది అయితే నీళ్ళతో చేస్తారు, వాటర్తో. అలా చేయొచ్చు కానీ మరి ఇంత టేస్ట్ రాదు అది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే కానీ. ఒకసారి ఇలా నేను ఎక్కడ గుళ్ళో తిన్నానండి ప్రసాదం అనమాట. వాళ్ళు అడిగా ఎలా చేస్తారని. చూడండి ఎంత బాగుందో, చూసేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది, టేస్టీగా అనిపించింది. నేనైతే కొంచెం చక్కెర తక్కువ వేసుకున్నాను, చాలా టేస్టీగా వచ్చింది.